ఏమండోయ్, కార్తీక మాసం వచ్చిందంటే చాలండి, వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడుందా అని అందరూ వెతికేస్తూ ఉంటారండి. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలి అనేది మన హైందవ సంప్రదాయం. అందుబాటులో ఈ ఉసిరి చెట్టు లేకపోతే దాని కొమ్మ అయినా సరే ఆ తోటల్లోకి వనాల్లోకి వెంట తీసుకెళ్ళి మరీ భోజనం చేయాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అంత అవసరమా, మన ఇంటి దగ్గర ఏ చెట్టు కిందో పుట్ట కిందో తినేస్తే పోలా, ఐడియా అదిరి పోలా అనుకునే వారి కోసమే ఈ వీడియో అండి. ఈ వీడియోలో అసలు ఉసిరి చెట్టు ఎలా పుట్టింది, ఉసిరి చెట్టుకి మనం ఈ కార్తీక మాసంలో ఎందుకు పూజలు చేయాలి, ఈ ఉసిరి చెట్టు కింద మాత్రమే మనం ఎందుకు vanabhojanaalu చేయాలి, అసలు ఉసిరికాయలో ఉండేటటువంటి ఔషధ గుణాలేంటి, మన ఆరోగ్యానికి అవి ఏ విధంగా మేలు చేస్తాయి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు వివరించేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఉసిరి చెట్టు కథాకమామీసు చెప్పే ముందు నా చిన్ననాటి ఓ మధుర జ్ఞాపకాన్ని గుర్తు తెచ్చుకుని మరీ మీ కళ్ళ ముందు ఉంచుతానండి. మా చిన్నప్పుడు కార్తీక మాసం వచ్చిందంటే చాలండి, అందరిళ్లలోనూ ఒకటే హడావిడి. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా మన ఆచారాలు సంప్రదాయాలు అన్నిటినీ కూడా చక్కగా పెద్దవాళ్ళు పాటించేవారు, పిల్లలకు కూడా అవి నేర్పించేవాళ్ళండి. అదేవిధంగా టీచర్స్ కూడా వాటిని నేర్పించేవారు అనమాట. అయితే నాకు ఇంకా బాగా గుర్తుందండి, కార్తీక మాసం వచ్చిందంటే మొదటి రోజు నుంచే హడావిడి మొదలయ్యేదండి. మరి ఇళ్లల్లో అమ్మలో, అమ్మమ్మలో, నానమ్మలో, ఇంకా చుట్టుపక్కల ఉండేటటువంటి ఆంటీలు, ఆ రోజుల్లో మేము ఆంటీలు అనేవాళ్ళం కాదండి, అత్తయ్య గారు, మావయ్య గారు, పిన్ని గారు, బాబాయ్ గారు, వదిన గారు, అన్నయ్య గారు, ఈ విధంగా పిలిచేవాళ్ళం అనమాట. అలా అందరం కలిసి ఇరుగు పొరుగు అందరం కలిసి తెల్లవారుజామున 2 గంటలకే నిద్ర లేచేవాళ్ళం అండి. 2 అయ్యేసరికి ఎప్పుడు నిద్ర లేపుతారా, ఎప్పుడు మనం కార్తీక దీపాలు వదలాలా అని పిల్లలందరూ ఎదురు చూసేవాళ్ళం. ఇక పెద్దవాళ్ళు కూడా మమ్మల్ని తెల్లవారుజామున 2 గంటలకే నిద్రలేపేవారండి. చక్కగా అందరం కలిసి ఆ ముందు రోజే రాత్రే అన్నీ సర్దుకుని ఉంచుకునేవాళ్ళం అండి. అరటి దొప్పలు వాటిల్లో వెలిగించడానికి ఆవు నెయ్యితో తడిపినటువంటి ఒత్తులు, పువ్వొత్తులు, తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకునేవాళ్ళం అండి. మేమందరం కూడా తెల్లవారుజామున 2 గంటలకే నిద్రలేచి చక్కగా మొహం కడుక్కొని అందరం కలిసి ఇరుగు పొరుగు వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరం కలిసి ఒక గుంపులాగా బయలుదేరి ప్రతి ఇంట్లోంచి కూడా అందరము దగ్గరలో ఉన్నటువంటి కాలువకి బయలుదేరి వెళ్ళేవాళ్ళం అండి. ఈ దారి పొడుగున అనేక రకాల ముచ్చట్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా పిల్లలు పెద్దలు అందరం కూడా వెళ్ళేవాళ్ళం అనమాట. ఆ విధంగా కాలువలో దిగి ఆ రోజుల్లో కాలువలో నీళ్లు చాలా స్వచ్ఛంగా నిర్మలంగా శుభ్రంగా ఉండేవండి. కలుషితం చేసేవారు కాదనమాట. మా చిన్నప్పుడు రోజుల్లో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఈ పాలిథిన్ కవర్స్ కానీ ఇవేమీ ఉండేవి కాదండి. ఆ రోజుల్లో మేము బావుల్లోనూ కాలువల్లోనూ చెరువుల్లోనూ ఉన్నటువంటి నీటిని దోసిళ్లతోటి తీసుకుని కడుపు నిండా తాగేవాళ్ళం అనమాట. అంత పరిశుభ్రంగా ఉండేవన్నమాట. కాబట్టి ఆ కాలువ దగ్గరికి వెళ్ళి చక్కగా అందరం స్నానాలు చేసేవాళ్ళం అండి. ఆడవాళ్ళు స్నానాలు చేయడానికి ఒక రేవు ఉండేది, మగవాళ్ళు స్నానాలు చేయడానికి దూరంగా ఒక రేవు ఉండేదన్నమాట. ఆ విధంగా అందరూ కూడా కాలువలో స్నానాలు చేసి చక్కగా కార్తీక దీపాలు అరటి దొప్పల్లో కార్తీక దీపాలు వెలిగించి ఆ కాలువలో నీటిలో వదిలేవాళ్ళం అండి. ఆ కార్తీక మాసంలో ఉండేటటువంటి ఆ అరటి దొప్పల్లో వదిలినటువంటి ఆ దీపాలు చక్కగా ఆ రాత్రిపూట అందంగా ప్రకాశవంతంగా వెలుగుతూ ఆ నదిలో ఆ విధంగా ఆ దగ్గరలో నది ఉంటే కనుక నదిలో వదిలేవారు, కాలువలు ఉంటే కాలువల్లో వదిలేవారండి. ఆ విధంగా కాలువల్లోనూ నదుల్లోనూ అలాగా తేలుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉండేవండి. నేను వదిలినటువంటి అరటి దొప్ప దీపం ఎంత దూరం వెళ్ళింది, మునిగిపోకుండా జాగ్రత్తగా వెళ్ళిందా లేదా అని చెప్పి అందరం కూడా ఎంతో ఉత్సాహంగా వాటిని గమనిస్తూ చాలాసేపు అలా చూసేవాళ్ళం అండి. ఆ విధంగా ఏ ఆటంకం లేకుండా ముందుకి ఆ దీపాలు సాగిపోతే ఆ సంవత్సరం అంతా మనకి మంచి జరుగుతుంది అని నమ్మేవాళ్ళం. పొరపాటున ఎవరి అరటి దొప్ప దీపాలైనా మధ్యలో మునిగిపోతే వాళ్ళు చాలా నిరుత్సాహపడిపోయి రేపు ఉంది కదా రేపు వెలిగిద్దాంలే అని మళ్ళీ ఒక పాజిటివ్ థింకింగ్ తోటి ముందుకు సాగిపోయేవారండి. మరి అరటి దొప్పల్లోనే ఎందుకు దీపాలు వదిలిపెట్టేవారు అంటే, అరటి దొప్పలు చాలా తేలిగ్గా ఉంటాయండి. అరటి చెట్టులో ప్రతి భాగం కూడా చాలా మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి అరటి దొప్పల్లో దీపాలు వెలిగించినప్పుడు ఆ ఔషధ గుణాలన్నీ కూడా ఈ కాలువ నీళ్ళల్లో కలిసి నీళ్లు పరిశుభ్రం అవుతాయి అన్నమాట, స్వచ్ఛంగా మారతాయి. ఇంకా ఆవు నేతి దీపాలు వదిలిపెడతాం కాబట్టి ఆ ఆవు నెయ్యి వల్ల కూడా ఆ నీరు కలుషితం కాకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఆ అరటి దొప్పలు పూర్తిగా మెత్తగా అయిపోయి నీళ్ళలో కలిసిపోతే వాటిని చేపల ఆహారంగా తింటాయండి. ఈ విధంగా ఆ కాలంలో పెద్దవాళ్ళు ఏది చేసినా కానీ పర్యావరణ హితంగా ఉండేదన్నమాట. అంటే పర్యావరణానికి హాని కలిగించని విధంగా ఆ రోజుల్లో పూజలైనా పునస్కారాలైనా ఏ పనులైనా సరే ఉండేవన్నమాట. ప్రకృతికి హాని చేసే విధంగా ఏ పని ఎవ్వరూ చేసేవారు కాదన్నమాట. ఆ విధంగా ఇటు అలాంటి దీపాలు వదిలిపెట్టడం వల్ల పుణ్యం పురుషార్థం రెండు కూడా లభించేవండి. ఆ కార్తీక దీపాలను వదిలిపెట్టిన తర్వాత అందరం పక్కనే ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని దర్శించుకుని మళ్ళీ తెల్లవారుజామున 4, 4:30 అయ్యేసరికి అందరం ఇంటికి తిరిగి వచ్చేసేవాళ్ళం అండి. ఈ విధంగా ఉండేదన్నమాట. ఈ కార్తీక మాసం వచ్చిందంటే అందరి ఇళ్లల్లోనూ హడావుడి. ఇకపోతే కార్తీక మాసంలో తప్పనిసరిగా వనభోజనాలకి తీసుకెళ్ళేవారండి. మా పేరెంట్స్ ఒకసారి తీసుకెళ్ళేవారు, టీచర్స్ ఒకసారి తీసుకెళ్ళేవారు, ఫ్రెండ్స్ తోటి కూడా అందరూ వెళ్ళేవాళ్ళు అనమాట. ఈ విధంగా 2-3 సార్లు అయినా సరే కార్తీక వనభోజనాలకి ఖచ్చితంగా వెళ్ళేవారండి. మరి ఆ రోజుల్లో మట్టి రోడ్లే ఉండేవి కాబట్టి ఆ పొలాల్లోనూ ఇంకా తోటల్లోనూ ఉన్నటువంటి ఆ ఉసిరి చెట్ల దగ్గరికి వెళ్ళాలంటే ఎడ్ల బండిలో వెళ్ళేవాళ్ళం అండి. ఆ ఎడ్ల బండిలో అలా వెళ్తూ ఉంటే ఆ ఎద్దుల మెడలో ఉన్నటువంటి ఆ గంటలు గణగణ మోగుతూ ఉండేవండి. ఆ గజ్జెలు చప్పుడు చేస్తూ ఉంటే ఆ గతుకుల రోడ్లో వెళ్తూ ఉంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా హాయిగా నవ్వుతూ కేరింతలు కొడుతూ సంతోషంగా ఆ ఎడ్ల బండి ప్రయాణం చేసి ఆ తోటకు చేరుకునేవారండి. ఆ విధంగా వెళ్ళిన తర్వాత ఆ ఉసిరి చెట్టుకి పెద్దలు పిల్లలు అందరూ కూడా చక్కగా పూజ చేసి అక్కడ ప్రసాదం తిని భోజనాలు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా చక్కగా ఆడుకుని పాడుకుని పాటలు పాడుకుని ఎంతో సంతోషంగా గడిపి మరి సాయంత్రం అయ్యేసరికి ఇంటికి తిరిగి వచ్చేవారండి. ఆ విధంగా చిన్నప్పుడు తప్పనిసరిగా ఈ కార్తీక వనభోజనాలకి మేము వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఇకపోతే అసలు ఈ ఉసిరి చెట్టు ఎలా పుట్టింది, దీని కథా కమామేసేంటో మీకు ఇప్పుడు నేను మీకు వివరించేస్తానండి. ఒకప్పుడు దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తూ ఉంటే ఆ అమృతం కోసం మాకు కావాలి మాకు కావాలని యుద్ధం చేస్తున్నారంటండి. అలాంటప్పుడు కొన్ని అమృత బిందువులు భూమి మీద పడ్డాయంట. ఆ అమృత బిందువుల నుంచే ఈ ఉసిరి చెట్టు పుట్టింది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇంకా ఉసిరి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అంటండి. అందుకే వీళ్ళిద్దరూ ఈ కార్తీక మాసంలో ఈ చెట్టు మీద కొలువై ఉంటారు అని మన పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. ధాత్రి అంటే భూమి అని ఒక అర్థం ఉంది, ఉసిరి అని మరొక అర్థం ఉంది. అందుకే ఉసిరిని ధాత్రి ఫలం అని పిలుస్తారు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని పూజించి దాని నీడలో వనభోజనాలు ఎవరైతే చేస్తారో వాళ్ళు అశ్వమేధ యాగం చేసిన ఫలితం వస్తుందంటండి. అన్ని క్షేత్రాల్లో విష్ణుమూర్తిని అర్చించిన ఫలితం కూడా వస్తుందని మనకి కార్తీక పురాణం చెబుతోందన్నమాట.
ఇంకా కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టుకి పూజ చేసి ఎవరైతే వనభోజనాలు చేస్తారో వాళ్ళు సకల పాపాల నుండి కూడా విముక్తి పొంది విష్ణులోకాన్ని పొందుతారు అని స్కాంద పురాణం చెబుతోందండి. ఇంకా కార్తీక మాసంలో ఈ ఉసిరి చెట్టు కింద పూజ చేసి భోజనం చేయడం వల్ల వాళ్ళకి అదృష్టం కూడా వరిస్తుందండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని పూజించి వనభోజనాలు చేసిన వారి వంక యమధర్మరాజు చూడ్డానికి కూడా భయపడతాడంటండి. ఉసిరిని భూమాతగా కొలుస్తారు. ఈ భూమి మీద ఉసిరిని మించినటువంటి చెట్టు మరొకటి లేదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే సకల మానవాళిని కూడా రక్షించేటటువంటి శక్తి ఈ ఉసిరి చెట్టుకు ఉందన్నమాట. ముఖ్యంగా వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వనటువంటి ఔషధ మొక్కల్లో ఉసిరికి ఉసిరే సాటండి. అందుకే ప్రతి వ్యక్తి కూడా తన జీవితకాలంలో 5 ఉసిరి చెట్లు నాటాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఒకప్పుడు సూత మహర్షి మునులందరితో కలిసి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కిందకి వనభోజనాలకు వచ్చారంటండి. ఆ విధంగా వాళ్ళందరూ కలిసి ఉసిరి చెట్టుకు పూజ చేసి వనభోజనాలు చేశారు. మొట్టమొదట ఆ విధంగా ప్రారంభమైన వనభోజనాలు అని పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైనటువంటి బలరాముడితోనూ తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో ఎంతో ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో కూడా చెప్పబడి ఉందండి. ఉసిరి చెట్టు కింద ఎవరైతే శ్రీ మహావిష్ణువుని పూజించి వనభోజనం చేస్తారో వాళ్ళను చూడ్డానికి యముడికి కూడా శక్తి చాలదు అని పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. ఈ ఉసిరి చెట్టుని అపర సంజీవని అని పిలుస్తారండి. ఎందుకంటే వనభోజనాలకి ఉసిరి చెట్టు నీడ అనేది చాలా శ్రేష్టం అన్నమాట. ఈ ఉసిరికాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. ఇందులో షడ్రుచుల్లోని చేదు తప్ప మిగిలిన 5 రుచులు కూడా ఉసిరికాయలో ఉంటాయన్నమాట. ఈ చెట్టు గాలి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకే ఈ నెలలో ఈ చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు ఈ చెట్ల దగ్గర గడపాలి అని మన పెద్దవాళ్ళు ఈ వనభోజనాలను ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇంకా ఉసిరిలో పుష్కలంగా సి విటమిన్ ఉంటుందండి. ఉసిరికాయని ప్రతిరోజు మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే వ్యాధి నిరోధక శక్తి పెరిగి శరీరానికి ఏ అనారోగ్యాలు రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఈ ఉసిరికాయ తినడం వల్ల జుట్టు ఒత్తుగా నల్లగా పెరుగుతుంది, జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు సమస్య పోతుంది, ఇంకా చర్మ రోగాలు ఉంటే పోతాయి, చర్మం అందంగా మచ్చలు లేకుండా తయారవుతుంది, ఇంకా జీర్ణశక్తిని పెంచుతుంది, ఇంకా జ్ఞాపక శక్తిని పెంచేటటువంటి మందుల్లో ఈ ఉసిరిని తప్పకుండా వాడతారు.
గుండె, ఊపిరితిత్తులు, లివర్ వీటన్నిటికీ కూడా ఆరోగ్యాన్ని ఇచ్చే శక్తి ఉసిరికి ఉంటుందన్నమాట. ఆకలిని కూడా పెంచుతుంది. ఇంకా ముసలితనం తొందరగా రాకుండా, చర్మం ముడతలు పడకుండా ఈ ఉసిరికాయ కాపాడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి ఉసిరి చెట్టు కింద వనభోజనాల పేరుతో భోజనం చేసినట్లయితే ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. అంతేకాకుండా 10 మందితో కలిసి చేసేటటువంటి vanabhojanaalu మనిషిలో సామాజిక స్పృహను కూడా పెంచుతాయి. వారి మధ్య అనుబంధాలు బలపడేలా కూడా చేస్తాయి అన్నమాట. ఇంకా మనం పచ్చని ప్రకృతిలోనికి వెళ్ళి కాసేపు ఆ పచ్చని ప్రకృతిలో గడపడం వల్ల మనకి మన శరీరంలో హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి స్ట్రెస్ అనేది తగ్గిపోయి మరి చక్కగా స్వచ్ఛమైన ఆక్సిజన్ పీల్చుకుని, ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి గాలిని పీల్చుకుని మన శరీరాన్ని మనసుని శక్తివంతం చేసుకుని మనం తిరిగి రాగలుగుతాం అన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు ఈ కార్తీక మాసంలో వనభోజనాల పేరుతోటి ఈ కార్యక్రమాన్ని మనకి ఒక ఆచారంగా, ఒక సంప్రదాయంగా మనకు అందించడం జరిగిందన్నమాట. ఇలాంటి కార్తీక మాసపు వనభోజనాలకు వెళ్ళినట్లయితే మనకి పుణ్యం, పురుషార్థం రెండూ వస్తాయండి. ఇదేనండి కార్తీక వనభోజనాలు. విన్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.